Welcome to E S V News.
అసలు ఉన్నాయి రియల్మీ కొన్ని
ఎమ్మిగనూరు పట్టణం నందు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఎస్పీ పూజిత గారి మేడం ఆదేశాల మేరకు జిఎస్టీ అఫీషియల్స్ మరియు విజిలెన్స్ అధికారులు ఉన్నటువంటి మేము ఈరోజు ఎమ్మిగనూరు పట్టణంలో గల చిల్లీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ని మేము ఇన్స్పెక్షన్, జాయింట్ ఇన్స్పెక్షన్ తనిఖీ చేయడం జరిగింది. ఈ ఇన్స్పెక్షన్లో భాగంగా ఫైండ్ అవుట్ చేయడం ఏమనగా, ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు రైతుల దగ్గర ఏదైతే ఈ చిల్లీని కొంటున్నారో, ఈ మిర్చి పౌడర్లను కానీ మిర్చిని కానీ వాళ్ళు ఎటువంటి పర్చేస్ బిల్లులు పెట్టుకోలేదు. అదేవిధంగా వీళ్ళు ఇక్కడ గ్రైండ్ చేసినటువంటి ఈ మిర్చి పౌడర్ను ఎవరికైతే వెండర్స్కి, ఇతర దళారులకు అమ్ముతున్నారో వాళ్ళ దగ్గర ఈ సేల్స్కి సంబంధించిన ఇన్వాయిస్ రిజిస్టర్స్ కానీ రికార్డ్స్ కానీ ఎటువంటివి వాళ్ళు మెయింటైన్ చేయలేదు. ఈ విధంగా మెయింటైన్ చేయకపోవడం కారణంగా జిఎస్టీకి, గవర్నమెంట్ సేల్ ట్యాక్స్కి ఎంతో విధమైనటువంటి లాస్ చేకూర్చే విధంగా ఫైన్ మన జిఎస్టీ అఫీషియల్స్ ఫైండ్ అవుట్ చేసినారు. దీనిపైన తదుపరి చర్య నిమిత్తం మేము పంచనామా కండక్ట్ చేసి పై అధికారుల ఆదేశాల మేరకు మేము జిఎస్టీ వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి పంచనామా రికార్డ్ చేయడం జరిగింది. తదుపరి చర్యలు వాళ్ళు తీసుకుంటారు. Thank you.